Welcome back Chalo Surat Shopping. మీకోసం ఈసారి అదిరిపోయే కలెక్షన్ తీసుకొచ్చిన డైలీ వేర్ లో మీరు ఆలోచించవచ్చు. కుప్పల కొద్ది వెరైటీస్ మన దగ్గర రెడీలో ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్ గురించి మనకైతే చాలా బెటర్ కాన్సెప్ట్ లో చాలా తక్కువ రేంజ్ లో తీసుకొచ్చాను, ఓన్లీ ఫర్ 80 రూపీస్ నుంచి. మరి ఇలా ఈ వీడియోలో మీకు డైలీ వేర్ లో ఇలాంటి మంచి కాన్సెప్ట్ ప్రతి ఒక్కటి రేంజ్ వైజ్ శాంపుల్ ద్వారా చూసుకుందామంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ ఈసారి తీసుకొచ్చాను. లాస్ట్ వరకు మిస్ కాకుండా చూసే కాన్సెప్ట్ మీకు ఇప్పుడు తీసుకొచ్చాను. దాంట్లో ఒక్కొక్క శాంపుల్స్ అయితే తీసుకోవచ్చు. మీకు మళ్ళీ చెప్తున్నానండి, మన దగ్గర డైలీ వేర్ లో వితౌట్ బ్లౌజ్ స్టార్టింగ్ మన దగ్గర 80 రూపీస్ నుంచి ఉంటుంది. విత్ బ్లౌజ్ 100 రూపాయల నుంచి ఉంటుంది. ప్రతి ఒక్కటి కొంగు డిజైన్లు ఖచ్చితంగా కట్ లెంత్ పర్ఫెక్ట్ వస్తుంది. శారీ ఏది తీసుకున్నా కూడా మనీ బ్యాక్ గ్యారంటీతో ఉంటాయండి. వెరైటీస్ మాత్రం చూడొచ్చు. ఇది ప్యూర్ జొమాటో షిఫోన్ లో విత్ కొంగు వస్తుంది చూడండి. చాలా మంచి కాన్సెప్ట్, మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్ అయితే మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటుంది. డైలీ వేర్ లో 365 డేస్ కొత్త డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ లోనే ఉంటాయి. ఇలాంటి చూడొచ్చు. ఇది షిఫాన్ బ్రాసోలో వస్తుంది, ప్యాడింగ్ కాన్సెప్ట్ లో. మన కింద చూడొచ్చు 5x2 border వస్తుంది, పెద్ద బార్డర్ లో సిల్కీ ప్రింట్ ఐటమ్స్ అయితే మన దగ్గర చాలా ఉంటాయండి. మంచి కాన్సెప్ట్ అయితే మన దగ్గర ఎనీ టైం డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే రెడీ ఉంటుంది. మరి ఇలాంటి మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీస్ ఏవి కావాలన్నా స్క్రీన్ నెంబర్ నెంబర్కి కాల్ చేస్తే మీకు వీడియో కాల్ ద్వారా ప్రతి ఒక్క వెరైటీ రేంజ్ వైజ్ చూపించడం జరుగుతుందండి. మన బడ్జెట్ మాత్రం ఒకసారి 15 నుంచి 20 వేలకు తీసుకోవాలి. దాంట్లో మీకు డైలీ వేర్ కావాలన్నా, పట్టు చీరలు కావాలన్నా కూడా మీరు రెండు కలిపి కూడా వెరైటీస్ అయితే మన దగ్గర తీసుకోవచ్చు. దాంట్లో కూడా మీకు సిఓడి ఆప్షన్ కావాలన్నా సిఓడి ఆప్షన్ ఉంది. ఎలాంటి వెరైటీస్ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు ఆల్మోస్ట్ మన తెలుగు వాళ్ళే ఉంటారు కాబట్టి ఇలాంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి తెలుసుకొని వెరైటీస్ ఏదో తెలుసుకొని మీ ముందే వీడియో కాల్ ద్వారా చూసుకొని ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది తీసుకోకుండా చూసుకోవచ్చు. మరి ఈ వెరైటీస్ కూడా షైనింగ్ షిఫోన్ లో డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. మొత్తం ఫ్లవర్ టేస్ట్ ఉంటుంది. Green and white cream colour లో డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ మ్యాచింగ్ అంటారు దీంట్లో. లైట్, డార్క్, డస్ట్ ఎలాంటి కావాలంటే అలాంటి తీసుకోవచ్చు. అండ్ ప్లస్ ఇప్పుడు రన్నింగ్ లో చాలా వరకు నడిచే పుష్ప 2 శారీస్ అండి. దీంట్లో వచ్చేసి మనకు సాటిన్ బార్డర్ వస్తుంది, ప్లస్ దీంట్లో మధ్యలో ఇలా సిల్వర్ జరీ ఉంటుంది. ఈ కాన్సెప్ట్ ట్రెండింగ్ లో మాత్రం మన దగ్గర అయితే చాలా బాగుంటుంది. ప్రతి డిజైన్ దీంట్లో కూడా లైట్ అండ్ డార్క్ డస్ట్ ఎలాంటి కావాలంటే అలా తీసుకోవచ్చు. క్వాంటిటీ వైజ్ మీకు ఎన్ని కావాలంటే ఒక్కొక్క వెరైటీ 12 కావాలంటే 12 తీసుకోవచ్చు, 24 కావాలంటే 24, ఒకటే వెరైటీ 100 పీసులు కావాలన్నా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ప్రతి ఒక్క వెరైటీ క్వాంటిటీ వైజ్ కూడా 100% అవైలబుల్ గా ఉంటుంది. ఇది చూడొచ్చు, మౌస్ మెల్లోలో ప్యూర్ సిల్క్ శారీ వస్తుంది, ప్యూర్ జరీలో కూడా వస్తుంది, 5x2 zari వస్తుంది, ఫుల్ లెంత్ కంప్లీట్ వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ దీంట్లో కూడా ఎలాంటి కావాలన్నా క్యాట్లాగ్ వెరైటీ దీంట్లో కూడా అవైలబుల్ లో ఉంటుంది.
నెక్స్ట్ మీకు చూపించేది మీకు ప్యూర్ బ్రాసోలో వస్తుందండి. ఇటాలియన్ ఇంపోర్టెడ్ సిల్క్ బ్రాసో వస్తుంది. ఇది చెక్స్ టైప్ లో వస్తుంది. మీకు సింపుల్ సింపుల్ డిజైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు వస్తుంది. దీంట్లో ఫ్లవర్ టేస్ట్ వస్తుంది, జొమెట్రికల్ డిజైన్ వస్తుంది. ఇంకా ఎలాంటి వెరైటీస్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. రేంజ్ వైజ్ మన దగ్గర డైలీ వేర్ లోనే ఓన్లీ ఫర్ మన దగ్గర 80 రూపీస్ నుంచి 500-600 వరకు only for daily wear items ఉంటాయి. పట్టులో కావాలంటే మనకు 250 నుంచి 2-3 థౌసండ్ దాకా పట్టు ఐటమ్స్ ఉంటాయి. వర్క్ లో కావాలంటే 200 నుంచి 4000 దాకా పట్టు ఐటమ్స్ కూడా ఉంటాయి. మరి ఇవన్నీ మంచి మంచి కలెక్షన్స్ అన్ని కలిపి ఒక 20,000 లో కూడా కావాలంటే మాత్రం మేము అరేంజ్ చేయగలుగుతామండి. ఫస్ట్ టైం కాబట్టి ఒక బెస్ట్ ఆఫర్ అనేది మనకు తక్కువ బడ్జెట్ లో ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చేది ఖచ్చితంగా మేము ఇస్తామండి. ఎందుకంటే ఇది మన తెలుగు వాళ్ళకు సంబంధించిన వీడియో కాబట్టి, మన తెలుగు వాళ్ళ గురించి తీసినాం కాబట్టి మీకు మంచి ప్రాఫిట్ వచ్చేది ఖచ్చితంగా ఇస్తామండి. మీరు అసలు మిస్ కాకుండా మాత్రం ఇలాంటి మంచి కాన్సెప్ట్ మీకు కావాలంటే ఖచ్చితంగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకోటి, ఎవరైనా కాల్ చేసే ముందు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది ఓన్లీ ఫర్ బిజినెస్ పర్పస్కి మాత్రమే. ఇంట్లోకి ఏమాత్రం ఇక్కడ ఇవ్వరు. తక్కువలో తక్కువ 15 నుంచి 20 వేలు ఖచ్చితంగా తీసుకోవాలి, అంతకన్నా తక్కువ ఇక్కడ ఇవ్వరు. ఇంకోటి, ఎవరైనా కూడా ఖచ్చితంగా ఆర్డర్ చేద్దాం అనుకుంటేనే కాల్ చేయండి దయచేసి, లేదా కాల్ చేయకండి. ఎందుకంటే ఇక్కడ రెగ్యులర్గా చాలా కాల్స్ వస్తుంది. మీరు కొంతమంది ఫోన్లు చేస్తారు, ఆర్డర్ చేస్తారు, తర్వాత నెంబర్ బ్లాక్లు చేస్తారు. ప్లీజ్ అలా చేయకండి, ఎందుకంటే ఇక్కడ చాలా టైం మాకు కస్టమర్లకు ఇవ్వాలి. మీ వల్ల వేరే కస్టమర్ తీసుకుంటారు, వాళ్ళకు కూడా మీరు కరెక్ట్గా చూపించలేకపోతున్నారు. సో ప్లీజ్ అలాంటి కాల్స్ చేయకండి. ఖచ్చితంగా తీసుకుంటే కాల్ చేయండి, వెరైటీస్ చూసుకోండి, ఎలాంటి వెరైటీస్ కావాలంటే అలాంటి కలర్ సెలెక్షన్ చేసుకొని తీసుకోండి. మనకి ఇలాంటి మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీస్ ఎలాంటి కావాలన్నా కూడా, ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఇంకా మీరు ఏమైనా చూద్దాం అనుకున్నా కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాంటి కొత్త కాన్సెప్ట్ మీకు ఈ వీడియోలో రెగ్యులర్గా తీసుకొస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మన వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.